శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగము నుండి ఈవేళ మనం పద్నాలుగవ శ్లోకాన్ని పవిత్రాత్మ స్వరూపులమై పరిశీలన చేసుకుందాం. సతతం కీర్తయంతో మాం యతంతచ్చ దృఢవ్రతాః నమస్యంతచ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. భగవానుడు చెబుతూ ఉన్నాడు, సత్యవాక్కులను సత్యశీలురై పరిశీలన చేసుకుందాం. ఎల్లప్పుడూ నన్ను గూర్చి కీర్తించుచు దృఢవ్రత నిమిష్టులై ప్రయత్నించుచు భక్తితో నమస్కరించుచు సదా నాయందు చిత్తముంచిన వారలై నన్ను సేవించుతున్నారు అని.
సుధీర్ ఇప్పుడు వచ్చిందా సుధీర్? ఓకే సుధీర్.
మహాత్ములకు వారు పరమాత్మను అనన్య మనసుతో సేవింతురని పై శ్లోకమందు చెప్పబడిన ఎట్లు సేవింతురో ఆ పద్ధతి ఇచ్చట తెలుపబడినది. సర్వకాల సర్వావస్థల యందును వారు భగవంతుని స్మరించుచుందురు, కీర్తించుచుందురు. సతతం అని చెప్పినందువలన ఏదియో ఒక సమయమున కీర్తించుట కాదనియు నిరంతరము కీర్తించుచుందరనియు తెలియచున్నది. సాకార భక్తి గలవారైనచో భగవంతుని నామస్మరణాదులు గావించుదురు. నిరాకార భక్తి గలవారైనచో హృదయమున ఆ పరమాత్మను గూర్చిన మనన నిధిధ్యాసములను గావించుదురు. వారు భగవత్ప్రాప్తికై సదా యత్నశీలురై ఉందురు. ఇంద్రియ నిగ్రహాదులను శమధమాధులను అభ్యసించుచుందురు. స్వామరులై ఉండడు. ప్రయత్నశీలురకు మాత్రమే దైవ పదము లభ్యమగును కాని తదితరులకు స్వామరులకు కాదు. యతంతచ్చ అను పదము వలన సుస్పష్టమగుచున్నది మనకు. ప్రయత్నము లేనిచో ప్రాపంచిక వస్తువే సిద్ధింపకయుండాయిక దైవ వస్తువును గూర్చి నిజ దైవమును గూర్చి మనం తెలుసుకోవాలంటే ఎంత శ్రమ ఉండవలెను, ఎంత పట్టుదల ఉండవలెను, అది మనకు వేరుగా చెప్పవలెనా? వారు చేయునది సామాన్య ప్రయత్నము కాదు. దృఢవ్రతముల అవలంబించి గొప్ప పట్టుదలతో పరమార్థ సాధనలను గావించుచుందురు. అటువంటి వారే నిజ దైవాన్ని తెలుసుకోగలరే కానీ తక్కిన వారందరూ భ్రమదైవాన్ని తెలుసుకోగలరే కానీ బ్రహ్మదైవాన్ని తెలుసుకోలేరు అని మనకు తెలియబడుతుంది.
ఈ దృఢ వ్రత శీలత్వమును గూర్చి ఇదివరకే గీతాచార్యులు మనకు చాలా చోట్ల చెప్పి ఉన్నారు. ఇప్పుడు మరలా దానినే ప్రస్తావించుట బట్టి ఆ దాని గొప్పదనము అత్యవశ్యకత నిరూపితమగుచున్నది.
నేను అదే పనులు పెట్టుకొని ఇంకా ఫుడ్ లేకపోతే
బహుజన్మార్జిత పాపవాసనలతో మలిన సంస్కారములతోను కూడి మదించియున్న మనస్సును లొంగదీయవలెనని సాధకుడు కొన్ని వ్రతములను తప్పక శీలించవలసి ఉండును. ఉపవాస వ్రతము, మౌన వ్రతము, జప వ్రతము, ధ్యాన వ్రతము, బ్రహ్మచర్య వ్రతము మున్నగునవి. అయితే దృఢ వ్రతములుగా నుండవలెనే కానీ దుర్బల వ్రతములుగా ఉండరాదు అని మనకు తెలియబడుతూ ఉన్నది. అనగా వానిని మధ్య మధ్య భంగమునర్పరాదు, ఆపరాదు. వ్రతములందు, నియమములందు, పరమార్థ నిష్టయందు అట్టి దృఢత్వము లేనందువలననే అనేకులు ఈ మార్గమున ప్రవేశించియు బలవత్తరమగు మాయచే పరాజితులై వెనుకకు మరలిపోతున్నారు. మాయ భయంకరమైన శత్రువు. అది సామాన్య సామాన్య అధములకు లొంగదు. కావున దృఢవ్రతములను దివ్యాస్త్రములచే దానిని ఓడించవలెను అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. నిత్యయుక్త అని చెప్పుటచే వారు నిరంతరము ఏకాగ్రతతో భగవంతుని యందు చిత్తమును నెలకొల్పుచుందురని స్పష్టమగుతున్నది. అయితే భక్త్యా అను పదమును కూడా చేర్చినందువలన వారు చేయు వందనము గాని ధ్యానము గాని నిర్మల భక్తితో కూడి ఉండునది యగునని తెలియచున్నది. భగవంతుని ధ్యానించువారు పెక్కురుండవచ్చును గాని భక్తితో ధ్యానించువారు చాలా అరుదు అని మనకు తెలియబడుతూ ఉన్నది. దీర్ఘరాలనై సత్కార సేవిత్తు దృఢభూమి అని పతంజలి మహర్షి కూడా ప్రీతితో కూడిన ధ్యానాది నిరంతర యత్నములకే ఎక్కువ ప్రాధాన్యమొసంగి ఉండిరి. ఈ ప్రకారముగా నిరంతర దైవ స్మరణము, దృఢవ్రతము, భక్తితో కూడిన నిరంతర ధ్యానము భగవత్ సాక్షాత్కారమునకు మార్గములని మార్గములని
సార్ ఏం లేదు సార్, అదే నిన్న మీరు ఫోన్ చేస్తున్నా, నేను ఊళ్ళో ఉన్నాను అప్పుడు. వాడు డిశ్చార్జ్ ఎప్పుడు అవుతాడంట సార్?
మనకు తెలియబడుతూ ఉంది. కావున భక్తితో కూడిన నిరంతర భగవత్ సాక్షాత్కారమునకు మనకు మార్గములు అని ముముక్షువు అట్టి ఆచరణను శీలించి దైవీ ప్రకృతి కలవారై యత్నించినచో బ్రహ్మ సాయుధ్యమును శీఘ్రముగా పొందగలరు అని మనకు తెలియబడుతూ ఉంది. మహాత్ములకు వారు భగవంతుని ఏ ప్రకారము సేవించుదురు? అందరూ సేవించేది వేరు. మహాత్ములు అనగా ఆత్మ అతీతంగా సేవించువారు అని. ఆత్మ అందరికీ ఉన్నది. ఇక్కడ మహాత్ములు అనే పదాన్ని వాడారు. అనగా ఆత్మ అనేది మాయకు లోనై, శబ్దస్పర్శ రూపరసగంధములకు లోనై ఉన్నది ఆత్మ. మహాత్ములు అనేవాళ్ళు తన యొక్క స్వస్వరూపాన్ని వదిలి ఆత్మ చిద్రూపము ధరించి తన యొక్క రో స్వస్థానాన్ని దాటి ఇరవై నాలుగులోకి మమేకమైనటువంటి ఆత్మ తన స్వస్థానములో ఇరవై ఐదులో నిలబడినటువంటిది నిజమైనటువంటి మహాత్మ. వాళ్ళే మహాత్ములు. ఇరవై నాలుగు ఇంద్రియములతో కూడి వ్యవహరించే వాళ్ళందరూ ఆత్ములే, మహాత్ములు కాలేరు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉంది. దీనిని బట్టి భగవత్ప్రాప్తికి ఉపాయము లేవి అని స్పష్టమగుతున్నది. అనగా నిరంతర స్మరణము, దృఢవ్రత సంయుక్తమగు యత్నము, భక్తితో కూడిన వందనము, ధ్యానము, ఏకాగ్రతతో కూడిన నిరంతర దైవ చింతనము, నిత్యయుక్తత్వము అనునవి భగవత్ప్రాప్తికి ఉపాయములని తేలుచున్నది. భగవంతుని ఎప్పుడెప్పుడు స్మరించవలెను, కీర్తించవలెను అంటే మన వాళ్ళు ఉదయం నిద్రలేస్తానే స్నాన సంధ్యలు చేసుకొని దైవారాధన చేసి మళ్ళీ సాయంకాలము ఒకవేళ దైవారాధన చేసుకునేది ఇంట్లో ఉన్నటువంటి ఆ చిత్రపటాలకు మనకు ఆనవాయితీగా పెట్టుకున్నారు. అది కాదు. భగవంతుని ఎప్పుడెప్పుడు అంటే నిరంతరము భగవన్నామ స్మరణ ఉండాలి. గురుమూర్తి యొక్క రూపాన్ని స్మరించుకుంటూ గురువు చెప్పినటువంటి పదములను మరవకుండా, గురు పాదములను విడవకుండా ఉండడమే నిజమైనటువంటి భక్తి. ఎట్టి వ్రతములు కలిగిన యత్నించవలెను అనగా దృఢ వ్రతములు కలిగిన అటువంటి వారే ఈ యొక్క వ్రతానికి అర్హులు. భగవత్ చింతన ఎట్లు చేయవలెను అన్నప్పుడు భక్తితో కూడి చేయవలెను అని మనకు తెలియబడుతూ ఉంది. జనులు పెక్కు విధములను తన్ను ఉపాసించుదరని సేవించుదరని భగవానుడు తెలుపుతున్నాడు పదైదవ శ్లోకములో. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.